Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. పదేళ్లలో దేశానికి ఏం చేశారు? బీజేపీకి ఎందుకు ఓటేయాలి? నాలుగు వందల సీట్లు గెలుస్తామనుకోవడం భ్రమే. దక్షిణాదిలో నూట ముప్పై స్థానాల్లో ఆ పార్టీకి పదిహేను దాటవు. కేసీఆర్ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో వంద సీట్లు గెలుస్తామని చెప్పారు. కేరళలో మీడియాతో సీఎం రేవంత్. కేరళలోని తుంబాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి. నామినేషన్ నుంచే అభ్యర్థులకు తోడుగా నేటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం. నేడు మహబూబ్ నగర్, మహబూబాబాద్ కు కాంగ్రెస్ అభ్యర్థుల నామినేషన్కు హాజరు. ఎన్నికల ప్రచార జాతర సభల్లో ప్రసంగం. ఇరవైన మెదక్కు, ఇరవై ఒకటిన భువనగిరి సభకు. కర్ణాటకలోనూ ప్రచారం చేయనున్న రేవంత్. హైదరాబాద్. తొలి రోజు జాతర. మొత్తం నలభై ఎనిమిది నామినేషన్లు దాఖలు చేసిన నలభై రెండు మంది అభ్యర్థులు. బీజేపీ నుంచి ఈటల, రఘునందన్, డీకే అరుణ, భరత్ ప్రసాద్. కాంగ్రెస్ నుంచి మల్లు రవి, నీలం మధు, సురేష్ షెట్కర్. నామినేషన్ పత్రాలు, అఫిడవిట్ నింపేందుకు జాగ్రత్త సీఈఓ హైదరాబాద్. తెలంగాణకు కేంద్రం ఇచ్చింది పది లక్షల కోట్లు. రీజనల్ రింగ్ రోడ్ అభివృద్ధికి ఇరవై ఆరు వేల కోట్లు. ఎంఎంటీఎస్ ఫేజ్ టూ పనులకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులివ్వకుంటే కేంద్ర నిధులతో పూర్తి చేశాం. అభివృద్ధి పనులకు స్థలాలు కూడా ఇవ్వలేదు. కేంద్ర మంత్రిగా నాకివ్వాల్సిన గౌరవం ఇవ్వలేదు. అప్పటి సీఎం కేసీఆర్ అనరాని మాటలన్నారు. రాష్ట్ర అభివృద్ధిపై నేను నిర్వహించే సమీక్షలకు ఉన్నతాధికారులు హాజరయ్యేవారు కాదు. కేసీఆర్కు నలభై లేఖలు రాసిచ్చిన రాసినా స్పందించలేదు. గత ప్రభుత్వం నుంచి సహకారం లభించలేదు. రిపోర్ట్ టు the people ప్రజెంటేషన్లో కిషన్ రెడ్డి. హైదరాబాద్. ఈటల నివాసం వద్ద సభలో మాట్లాడుతున్న కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. మంత్రి తుమ్మలపై దాడికి కుట్ర. అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే పథకం. నేలకొండపల్లి మామిడి తోటల వ్యూహ రచన. ఖమ్మం మార్కెట్ వద్ద స్కెచ్ అమలుకు రెక్కి. పరిస్థితులు అనుకూలించక వెనుకడుగు. తాజాగా వెలుగులోకి వచ్చిన కుట్ర కోణం. ఓ మాజీ అధికారి, మరో వైద్యుడి ప్రమేయంపై అనుమానాలు. హైదరాబాద్. ఎంపీ అభ్యర్థులు పార్టీ ముఖ్య నేతలతో తెలంగాణ భవన్లో జరిగిన సమీక్షలో మాట్లాడుతున్న కేసీఆర్. టచ్లో ఇరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తెస్తానంటే ఇప్పుడే వద్దన్నా. ఎన్నికల తర్వాత రాజకీయాల్లో మార్పులు. బీజేపీ కాంగ్రెస్ ఓట్ల కొట్లాటతో రాజకీయ అనిశ్చితి. త్వరలో ఉద్యమకాలం నాటి కేసీఆర్ను చూస్తారు. ఢిల్లీ మద్యం కుంభకోణం ఉత్తదే కక్ష సాధింపు. బీఎల్ సంతోష్ను అరెస్టు చేయాలని ప్రయత్నించాం. దానికి మోదీ కక్ష కట్టి కవితను అరెస్టు చేయించారు. పటిష్ట బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చాలని చూశారు. అరవై ఐదు సీట్లతో ఉన్న కాంగ్రెస్ సర్కారును కూల్చారా? బీజేపీలోకి బీజేపీలోకి రేవంత్ వెళ్ళకపోవచ్చు. ఒకవేళ వెళ్ళినా ఆయన వెంట ఎమ్మెల్యేలు వెళ్ళకపోవచ్చు. కేసీఆర్. అభ్యర్థులకు బీ ఫారాలు, తొంభై ఐదు లక్షల రూపాయలు చెక్కులు.
హైదరాబాద్. ప్రతిపక్షాలు జేబులో లేదా జైల్లో ఉండాలి. మోదీ తీరు ఇదే. ఆయనదంతా విధ్వంసమే. మేం గెలవనున్న మొదటి స్థానం సికింద్రాబాద్. పద్మారావుకు భయపడి కిషన్ రెడ్డి సీటు మారే యత్నం. హామీలు నెరవేర్చలేకే సీఎం ఆరోపణలు. లంకె బిందెల కోసం తిరిగేది దొంగలే. బీజేపీని ఎదుర్కొనే సత్తా బీఆర్ఎస్కే ఉంది కేటీఆర్. ఫాదరే గాడ్ ఫాదర్. నాన్న గెలిపిస్తాడా? పార్లమెంట్ ఎన్నికల బరిలో సీనియర్ రాజకీయ నేతల వారసులు. వరంగల్లో కడియం కావ్య గెలుపు కోసం కడియం శ్రీహరి ఆరాటం. పెద్దపల్లిలో గడ్డం వంశీ ఎన్నికల బాధ్యతల్లో ఎమ్మెల్యే వివేక్ బిజీ బిజీ. నల్గొండలో జానారెడ్డి బ్రాండుతో బరిలో కుందూరి రఘువీర్ రెడ్డి. నాగర్ కర్నూల్లో పోతుగంటి రాములు వారసుడిగా భరత్ ప్రసాద్. కోదాడలో జరిగిన నల్గొండ పార్లమెంట్ ఎన్నికల ప్రచార ప్రారంభ సభలో మాట్లాడుతున్న మంత్రి Uttam. Andhra Pradesh C S D G P out. మరో ఆరుగురు ఐఏఎస్, ఐపీఎస్లు రంగం సిద్ధం చేసిన ఈసీ. నేడో రేపో బదిలీ ఉత్తర్వులు జారీ. జగన్ సేవలో సీఎస్ జవహర్ రెడ్డి. షెడ్యూల్ తర్వాత మారని తీరు. ఈసీ ఆదేశాలు బేఖాతరు. వెంకట్రామరెడ్డి సస్పెన్షన్పై నాన్చుడు. రాజేశ్వర్ రెడ్డిపై ఎనలేని ప్రేమ. నిష్పాక్షికంగా వ్యవహరించలేరని ఈసీ అంచనా. పేరుకే డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి. జిల్లా ఎస్పీలపై ఆయనకు పట్టు నిల్. ప్రధాని సభలో భద్రత వైఫల్యం. ఎన్నికలు సరిగ్గా జరపలేరనే అభిప్రాయం. ట్రాక్టర్ పెట్టి వెంటాడి కిడ్నాప్ చేసి ముప్పై ఐదు ఎకరాల రిజిస్ట్రేషన్. చితకబాది డాక్యుమెంట్లపై సంతకాలు. గాయాలతో వచ్చినా పట్టించుకోని తహసీల్దార్. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లిలో దారుణం. ఆరుగురు దుండగులకు బేడీలు. సహకరించిన ఏసీపీ చందు పాషా, తహసీల్దార్కు వెంకటరంగారెడ్డి వెంకటరంగారెడ్డి కొట్టేసిన భూముల విలువ ముప్పై కోట్ల రూపాయలు. కిడ్నాప్ స్కెచ్ వెనుక గత సర్కారులో కీలక నేత. తొలి అంకం నేడే. దేశవ్యాప్తంగా సీట్లు నూట రెండు సీట్లతో సీట్లలో పోలింగ్. సిక్కిం, అరుణాచల్ లోని తొంభై రెండు అసెంబ్లీ స్థానాలకు సైతం. ఏడు దశల ఎన్నికలకు గాను ఈ విడతలోనే అత్యధిక సీట్లు. బరిలో ఒకటి ఒక వెయ్యి ఆరు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు. మహిళలు నూట ముప్పై నాలుగు మంది. ఒకటి పాయింట్ ఎనభై ఏడు లక్షల పోలింగ్ కేంద్రాలు. విధుల్లో పద్దెనిమిది లక్షల మంది బాధ్యతగా ఓటు వేయాలి. సీఈసీ రాజ్ కుమార్. ముప్పై తొమ్మిది నియోజకవర్గాల వర్గాలు మూడు కూటములు. తమిళనాట తొమ్మిది వందల యాభై మంది అభ్యర్థులు. ఆరు పాయింట్ ఇరవై మూడు కోట్ల ఓ- ఓటర్లు. డీఎంకే, బీజేపీ నేతృత్వ కూటముల మధ్య హోరాహోరీ. టార్గెట్ వంద. లోక్సభలో బలం మూడంకెలకు చేరాలి. కాంగ్రెస్ సంకల్పం. కర్ణాటక, తెలంగాణలో ఎక్కువ సీట్లు. హిందీ బెల్టులో మరో పదిహేను నుంచి ఇరవై స్థానాలపై కన్ను. మిత్రులు నూట నలభై సీట్లు సాధిస్తే బీజేపీకి అత్యవసర మెజారిటీయే. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఓడించే ఛాన్స్ ఏఐసీసీ పెద్దల అంచనా. శిల్పశెట్టి దంపతుల ఆస్తుల అటాచ్. బిట్కాయిన్స్ మోసం కేసులో ఈడీ చర్యలు. అటాచ్ అయిన ఆస్తుల విలువ తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు. పిల్లలపై నెస్లే వివక్ష. యూరప్లో యాడెడ్ షుగర్స్ లేకుండా పిల్లల ఆహారం. దక్షిణాసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా దేశాల్లో అమ్మే ఉత్పత్తుల్లో మాత్రం కృత్రిమ తీపి పదార్థాలు జోడింపు. భారత్లో అమ్మే సెరిలాక్లో సర్వింగ్ సర్వింగ్కు రెండు పాయింట్ ఏడు గ్రాముల చక్కెర.
స్విట్జర్లాండ్కు చెందిన స్వచ్ఛంద సంస్థ తాజా నివేదిక. ఐదేళ్లుగా యాడెడ్ షుగర్స్ను ముప్పై శాతం తగ్గించామన్న నెస్లే ఇండియా. మళ్లీ పట్టాలపైకి ఎస్ఎల్బీసీ. నిధుల్లేక పంతొమ్మిది నెలలుగా నిలిచిన పనులు. ఇటీవలే యాభై కోట్ల రూపాయలు విడుదల. వచ్చే నెల నుంచి టన్నెల్ తవ్వకాలు హైదరాబాద్. ఎక్సైజ్ బదిలీల్లో అక్రమాలపై మంత్రి జూపల్లి సీరియస్. బదిలీల వివరాలు పంపాలని కమిషనర్కు ఆదేశాలు హైదరాబాద్. మేడిగడ్డ దిగువ భాగంలోనూ పరీక్షలు. అన్ని బ్లాకుల్లో ఈఆర్టీ, బీపీఆర్ పరీక్షలు హైదరాబాద్. పదేళ్లలో పదకొండు పాయింట్ నలభై ఎనిమిది కిలో కిలోమీటర్ల సొరంగం తవ్వం. ఎస్ఎల్బీసీ ప్రాజెక్టుపై మాజీ మంత్రి హరీష్ రావు వివరణ హైదరాబాద్. తెలంగాణకు ఎనిమిది పాయింట్ ఆరు టీఎంసీలు కేఆర్ఎంబీ హైదరాబాద్. అక్రమ కట్టడాల కూల్చివేతకు స్పెషల్ డ్రైవ్ పెట్టండి, సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాసిన చాడ వెంకట్రెడ్డి హైదరాబాద్. ముప్పై వరకు వివేక హత్య ఊసెత్తే వద్దు. షర్మిల, సునీత, బాబు, లోకేష్లకు కడప కోర్టు ఆదేశం కడప. ఆ నూట ఆరు ఎకరాలు అటవీ శాఖవే. భూపాలపల్లి, కొండపల్లి, కొంపల్లి భూ వివాదంపై సుప్రీంకోర్టు తీర్పు. ముప్పై తొమ్మిది ఏళ్లుగా కొనసాగుతున్న కేసుకు ముగింపు న్యూఢిల్లీ హైదరాబాద్. ముప్పై వేలిస్తే చోరీ మాఫీ. సీసీ కెమెరాల్లో చోరీని గుర్తించి నిందితుల నుంచి లంచం డిమాండ్. ఏసీబీ ఏసీబీకి చిక్కిన Bhadrachalam S I constable Bhadrachalam. Deputy tahsildar అసభ్య చేష్టాలు. కొన్నాళ్లుగా వివాహితకు దురుద్దేశంతో కూడిన సైగలు. చేయి పట్టుకున్న వైనం ప్రశ్నించిన భర్తపై దాడి. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో ఘటన. కేసు నమోదు నారాయణఖేడ్. భారతీయుల కోసం హెల్ప్ లైన్ నెంబర్లు ప్రారంభించిన దుబాయ్లోని భారతీయ కాన్సులేట్ దుబాయ్. అబుజ్మడ్ ఎన్కౌంటర్ మృతుల్లో పేర్లను వెల్లడించిన మావోయిస్టులు చర్ల. కుమారుడి మృతదేహాన్ని పాతిపెట్టి బతుకున్నాడని భార్యను నమ్మించి మూడున్నరేళ్లుగా భార్యను మభ్యపెట్టిన భర్త. పదకొండు ఏళ్ల బాలుడికి తిమ్ముర్లతో స్వల్ప అనారోగ్య సమస్య. నాటు వైద్యుడిని సంప్రదించిన బాలుడి తండ్రి. అప్పటికే బాలుడి తల్లిపై కన్నేసిన ఆ నాటు వైద్యుడు. వైద్యం వికటించి ఆశ్రమంలోని బాలుడి మృతి. తండ్రితో కలిసి ఆశ్రమంలో పాతిపెట్టిన నాటు వైద్యుడు. ఆసిఫాబాద్ జిల్లా పాసిగాం శివార్లో ఘోరం రెబ్బన. భద్రాద్రి రామయ్యకు మహా పట్టాభిషేకం. ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు అందజేసిన గవర్నర్ భద్రాచలం. ఎండలు బాబోయ్ ఎండలు. నల్గొండ జిల్లా మాడుగులపల్లి, మంచిర్యాల జిల్లా హాజీపూర్లో నలభై ఐదు పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు. చాలా చోట్ల నలభై నాలుగు డిగ్రీల పైనే. సాయంత్రం కొన్ని జిల్లాలో జల్లులు. గోవా ప్రజలకు మహాదాయి జీవనాడి గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ బెంగళూరు. విధుల్లో నిర్లక్ష్యానికి మూల్యం తప్పదు. మాజీ ఎమ్మెల్యే కుమారుడి రోడ్డు ప్రమాదం కేసులో ఇద్దరు సస్పెన్షన్. మత్తులో ఉండి విధులకు వచ్చిన ఇన్స్పెక్టర్పై వేటు. గంజాయి కేసులో నిర్లక్ష్యం, ఇద్దరు ఎస్ఐలపై చర్యలు. ఓ హెడ్ కానిస్టేబుల్, మరో కానిస్టేబుల్ సస్పెన్షన్ హైదరాబాద్. రణరంగంగా మారిన హెచ్సియు ఏబీవీపీ ఎస్ఎఫ్ఐ విద్యార్థుల మధ్య ఘర్షణ. హాస్టల్లో అర్ధరాత్రి ఘటన. పదిహేను మంది గాయాలు హైదరాబాద్ సిటీ. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులు. టీపీసీసీ లీగల్ సెల్ చైర్మన్గా అశోక్ గౌడ్ బాధ్యతల స్వీకరణ హైదరాబాద్.
స్పోర్ట్స్. హమ్మయ్య ముంబై ఆఖరి ఓవర్లలో విజయం. సూర్యకుమార్ అర్ధ సెంచరీ. వణికించిన పంజాబ్. అశుతోష్ అశుతోష్ పోరాటం వృధా. ముల్లాపూర్. ఒలింపిక్స్కు శ్రీ శంకర్ దూరం. న్యూఢిల్లీ. కాన్వే ఐపీఎల్ నుంచి అవుట్. చెన్నై. ఫేవరెట్లు మాను, ఈషా నేటి నుంచి రే Olympic shooting trials. New Delhi. Impact rule నచ్చలేదు. న్యూఢిల్లీ. వినేష్ పైనే అందరి దృష్టి. ఆసియా రెజ్లింగ్ ఒలింపిక్ క్వాలిఫైయర్స్ నేటి నుంచి బిష్కేక్. ప్రజ్ఞానంద ఓటమి. Candidates chess Toronto. Sagar semi high voltage semiconductors plant Hyderabad. Business. Infy లాభం ఏడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు, ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లకు పెరిగిన ఆదాయం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆదాయ వృద్ధి అంచనా ఒకటి నుంచి మూడు శాతం. ఒక్కో షేరుకు మొత్తం ఇరవై ఎనిమిది డివిడెండ్. క్యూ ఫోర్లో ముప్పై శాతం వృద్ధి నమోదు. పవర్ మేక్కు Yadadri thermal power order. Hyderabad. Hyderabad ఎయిర్పోర్టుకు award. మార్కెట్లలో ఆగని పతనం. సెన్సెక్స్ నాలుగు వందల యాభై ఐదు పాయింట్లు డౌన్. నిఫ్టీ నెక్స్ట్ యాభై ఇండెక్స్పై డెరివేట్ డెరివేటివ్ కాంట్రాక్టులు. న్యూఢిల్లీ. ఆమ్ ఆద్మీ బెయిల్ కోసం కేజ్రీవాల్ మామిడి పండ్లు, మిఠాయిలు తింటున్నారు. ఢిల్లీ సీఎంపై కోర్టులో ఈడీ ఆరోపణలు. ఇన్సూరెన్స్ ఇవ్వడం లేదు, ఆయనను చంపే కుట్ర అతిషి. న్యూఢిల్లీ. శిల్పాశెట్టి దంపతుల ఆస్తుల అటాచ్. నేవీ చీఫ్గా దినేష్ త్రిపాఠి. న్యూఢిల్లీ. ఎన్నికలపై విశ్వసనీయత ఉండాలి. ప్రజలకు ఎటువంటి సందేహం ఉండొద్దు. ప్రస్తుతం ఓ అగాధం నెలకొని ఉంది. దానిని పూరించే బాధ్యత ఈసీదే. సుప్రీంకోర్టు వంద శాతం వీవీప్యాట్ల లెక్కింపులపై తీర్పు రిజర్వు. న్యూఢిల్లీ. తమిళనాట పోటా పోటీ. ముప్పై తొమ్మిది నియోజకవర్గాలు, మూడు కూటములు, తొమ్మిది వందల యాభై మంది అభ్యర్థులు, ఆరు పాయింట్ ఇరవై మూడు కోట్లు ఓవర్ ఓటర్లు. డీఎంకే, బీజేపీ నేతృత్వ కూటముల మధ్యే హోరాహోరీ. దక్షిణాది రాష్ట్రంపై దృ దృష్టి కేంద్రీ కేంద్రీకరించిన కాషాయ పార్టీ. చెన్నై. యూపీ నుంచి లోక్సభ బరిలో తెలంగాణ ఆడపడుచు. బీఎస్పీ తరపున జోన్పూర్ ఎంపీ అభ్యర్థిగా శ్రీ కళారెడ్డి. జడ్పీ చైర్పర్సన్గా అనుభవం. తండ్రి మాజీ ఎమ్మెల్యే. విజయం సాధిస్తా ఆంధ్రజ్యోతితో శ్రీ కళారెడ్డి. నడిగూడెం. కొన్ని మీడియా సంస్థలు నన్ను దూషిస్తున్నాయి. రాహుల్. కన్నూర్. నక్సల్స్ అమరవీరులు కాంగ్రెస్ నేత సుప్రియ శ్రీనాటే వ్యాఖ్యలు. న్యూఢిల్లీ. మీకోసం మీ ఓటు హక్కును వినియోగించుకోండి. సీఈసీ. న్యూఢిల్లీ.
తొలి అంకం నేడే. ఇరవై ఒక్క రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని నూట రెండు ఎంపీ సీట్లలో పోలింగ్. న్యూఢిల్లీ. టార్గెట్ వంద, లోక్సభలో బలం మూడంకెలకు చేరాలి. మళ్లీ విపక్షంలో కూర్చున్న సరే కాంగ్రెస్ నాయకత్వ సంకల్పం లోక్సభ. త్వరలో బీఆర్ఎస్ దుకాణం బంద్. లోక్సభ ఎన్నికల్లో ఖాతా కూడా తెరవదు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బయ్యారం. వివాదంలో బీజేపీ అభ్యర్థి మాధవీలత మసీదు వైపు బాణం వేస్తున్నట్లు పోజు. ఇది రెచ్చగొట్టే చర్య ఓవైసీ హైదరాబాద్. కాంగ్రెస్ విజయంతోనే ప్రజాస్వామ్య పరిరక్షణ. బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని మార్చే ముప్పు. ఇండియా కూటమి అధికారం చేపట్టాక ముప్పై లక్షల ఉద్యోగాల భర్తీ మంత్రి ఉత్తమ్ కోదాడ. మోదీవి విప్లవాత్మక నిర్ణయాలు. విష ప్రచారం సాగిస్తున్న కాంగ్రెస్ బీఆర్ఎస్. బీఆర్ఎస్ నిన్నటి పార్టీ, దానికి రేపు అనేది లేదు. అసలు తెలంగాణకు బీఆర్ఎస్ అవసరం లేదు. రాష్ట్రంలో బీజేపీకి పన్నెండుకు పైగా స్థానాలు వస్తాయి. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, హరి హర్దీప్ సింగ్ పూరి. బీఆర్ఎస్ కాంగ్రెస్కు డిపాజిట్లు రావు. ఈటల మల్కాజ్గిరిలో అట్టహాసంగా ఈటల నామినేషన్. మేడ్చల్. ఆన్లైన్లోనూ నామినేషన్ల స్వీకరణ. వారం రోజులు గడువు ఇవ్వండి ఈసీకి కేసీఆర్ లేఖ. హైదరాబాద్. హైదరాబాద్ దుబాయ్ విమానాలు రద్దు. అక్కడ వరదల బీభత్సంతో నిర్ణయం. శంషాబాద్ రూరల్. అభిషేక్ బెయిల్ మే ఎనిమిది వరకు పొడిగింపు. న్యూఢిల్లీ. జగన్ కేసుల విచారణ ముప్పైకి వాయిదా. హైదరాబాద్. ర్యాష్ డ్రైవింగ్ కేసులో స్టేకు హైకోర్టు నిరాకరణ. క్వాష్ పిటిషన్ దాఖలు చేసిన ప్రధాన నిందితుడు సాహిల్. హైదరాబాద్. చెరువుల రక్షణపై వివరణ ఇవ్వండి. ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు జారీ. హైదరాబాద్. ఓటుకు నోటుపై సుప్రీం విచారణ జులైకి వాయిదా. న్యూఢిల్లీ. మాదిగలకు రెండు టికెట్లు ఇవ్వాలి. మాదిగల వల్లే కాంగ్రెస్కు అధికారం దక్కింది. అయినా ఒక్క టికెట్టు ఇవ్వకపోవడం బాధాకరం. మెత్కుపల్లి నరసింహులు, ఆమీర్పేట్. విపక్షాల భజన రాజకీయాలు. మోదీది వికసిత భారత్ నినాదం. ఎంపీ లక్ష్మణ్, తెలంగాణ, హైదరాబాద్. వైభవంగా సీతారాముల కళ్యాణం. జగ్గారెడ్డి దంపతుల ఆధ్వర్యంలో సంగారెడ్డి రా రామ్ మందిర్లో వేడుక. జగ్గారెడ్డి సంగారెడ్డి. భక్తులకు మంగళ సూత్రాన్ని చూపిస్తున్న జగ్గారెడ్డి. సీతారాముల విగ్రహంపై ముత్యాల తరం తలంబ్రాలు పోస్తున్న జగ్గారెడ్డి దంపతులు. ఎన్నికల శిక్షణ తరగతులకు గైర్హాజరు. ప్రభుత్వ ఉద్యోగులపై క్రిమినల్ కేసు. పది మందిపై F I R. Ronald Rose, Hyderabad city. నాన్న గెలిపిస్తాడా? పార్లమెంట్ ఎన్నికల బరిలో సీనియర్ రాజకీయ నేతల వారసులు. హైదరాబాద్. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.